ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. అదే benign prostatic hypertrophy, bin B P H, B P H, benign prostatic hypertrophy. ఇది ఈ ప్రాబ్లం ఏంటంటే mainly retired males, retired males అంటే యాభై ఏళ్ళు దాటి అరవై ఏళ్ళు దాటుతున్న మగవారిలో మాత్రమే వచ్చే ఒక particular problem benign prostatic hyperplasia అంటామండి దాన్ని, బీపీహెచ్ అంటాం. అంటే సాధారణంగా ఇది చూడండి, ఈ బొమ్మ చూడండి, ఇవి కిడ్నీస్, ఇవి కిడ్నీస్ ఇక్కడ వెనకాల ఇక్కడ ఉంటాయి, మన లాయిన్ వెనకాల లాయిన్ దగ్గర ఉంటాయి. ఇది లెఫ్ట్ కిడ్నీ, ఇది ఇది లెఫ్ట్ కిడ్నీ, ఇది రైట్ కిడ్నీ, దాంతోపాటు యూరెటర్స్, ఇది బ్లాడర్. మనకి ఇక్కడ ముందు భాగంలో అంటే మనం ఎప్పుడైనా యూరిన్ బాగా నిండిపోతే ఇక్కడ బాగా నొప్పి వచ్చేస్తుంది చూడండి, మనం అర్జెంటుగా యూరిన్కి వెళ్ళాల్సి వస్తుంది. This is bladder. ఇందులో యూరిన్ అక్యుములేట్ అవుతుంది. ఇది ఇందులోంచి యూరిన్ మనకి యూరెత్రా, ఇందులోంచి మనకు ఆరిఫైస్ బయటకు యూరిన్ పాస్ చేసేది. అయితే ఈ బ్లాడర్కి బయట పాస్ చేసే యూరిన్కి పాస్ చేసే మధ్యలో ఇది చిన్నది ప్రాస్టేట్ గ్రంథి, ఇది ప్రాస్టేట్ గ్రంథి, ఇది ప్రాస్టేట్ గ్రంథి. ఈ కింద వీటిని సెమైనల్ వెసికల్స్ అంటారండి, సెమైనల్ వెసికల్స్ అంటారు. వాటి ఇంపార్ట్ అసలు ఈ ప్రాస్టేట్ ఎందుకు పనిచేస్తుంది, ప్రాస్టేట్ ఉపయోగాలు ఏంటి అంటే, మామూలుగా మనకి సీమెన్ ప్రొడ్యూస్ అవుతుంది కదండి మేల్స్లో, ఇది మేల్స్లో మాత్రమే, ఇది ఫీమేల్స్ సమస్య కాదు, ఓన్లీ మేల్స్. ముఖ్యంగా retirement age, retirement age retire అయిన తర్వాత ఈ సమస్య మొదలవుతుంది. అంటే గ్లాండ్ మామూలుగా ఒక నిమ్మకాయ అంత ఉండాల్సిన గ్లాండ్ మెల్లగా ఒక పెద్ద ఒక కొబ్బరికాయ షేప్లోకి వెళ్తుంది, లేకపోతే ఒక పెద్ద జామకాయ షేప్లోకి వెళ్తుంది. దానివల్ల ఏముంది, లోపల నుంచి వెళ్తున్న ఈ మూత్రనాళాన్ని నొక్కేస్తుంది, లోపల నుంచి వెళ్తున్న మూత్రనాళాన్ని నొక్కేస్తుంది. అది మెయిన్ సమస్య. అయితే దాని పని ఏంటి, ప్రాస్టేట్ ఏం పని చేస్తుంది? Prostate produces fluid, prostatic fluid అంటాం. Prostate produces fluid. ఈ ఫ్లూయిడ్ తర్వాత ఈ సెమైనల్ వెసికల్స్ అని చెప్పాను కదండి, ఈ చిన్న చిన్న ఉంటాయి బుడగలు లాంటివి, ఇందులోంచి కూడా కొంత ఫ్లూయిడ్ బయటకు వస్తుంది. ఈ ఫ్లూయిడ్ మన టెస్టిస్లు ప్రొడ్యూస్ చేసే స్పర్మ్ ఉంటుంది కదండి, టెస్టిస్లు ప్రొడ్యూస్ చేసే స్పర్మ్ ఉంటుంది కదా, ఈ స్పర్మ్తో కలిసి ఈ మూడు కలిస్తేనే ఈ మూడు కలిస్తేనే మనకి సీమెన్ ప్రొడ్యూస్ అవుతుంది. అంటే టెస్టిస్ ప్రొడ్యూస్ చేసే మన ఈ స్పర్మ్ ప్లస్ ఈ ప్రాస్టాటిక్ ఫ్లూయిడ్, ప్రోస్టేట్ నుంచి వచ్చే ఫ్లూయిడ్, సెమైనల్ వెసికల్స్ నుంచి వచ్చే ఫ్లూయిడ్, ఇవన్నీ కలిపి మనకి సీమెన్ ప్రొడ్యూస్ అవుతుందండి. అయితే ఈ గ్రంథి దానికి కారణాలు ఏమి ఉండవు. ఒక యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు, అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు, కొంతమందికి లేటుగా, కొంతమంది డెబ్బై ఏళ్ల వయసులో గ్రంథి వాస్తుంది, గ్రంథి వాస్తుంది. బీపీహెచ్ అంటాం, బినైన్ ప్రోస్టాటిక్ హైపర్ట్రోఫీ అని ఎందుకంటామంటే, మామూలుగా ఒక నిమ్మకాయ ఎంత ఉన్నది ఒక పెద్ద జామకాయ ఎంత ఎందుకు అవుతుంది, అప్పుడు సమస్యలు మొదలైతే ఇది నొక్కుకుపోతుంది, లోపల ఉన్న మూత్రనాళం నొక్కుకుపోతుంది. ఈ ప్రాబ్లం ఏంటి అంటే ఇది ఇదేం డేంజరస్ కండిషన్ కాదు, ఇది క్యాన్సర్ కాదు. కానీ కానీ అరవై ఏళ్ళు దాటిన వాళ్ళలో ప్రోస్టాటిక్ క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంది. అరవై ఏళ్ళు దాటిన వాళ్ళలో ప్రోస్టేట్ క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ benign prostatic hypertrophy or hyperplasia బీపీహెచ్కి prostate క్యాన్సర్కి ఏ సంబంధం లేదు. ప్రోస్టేట్ క్యాన్సర్ కూడా ఈ మధ్య కొంచెం ఎక్కువైంది. కానీ ఈ ఈ బినైన్ ప్రోస్టాటిక్ హైపర్ట్రోఫీ అనేది క్యాన్సర్ మాత్రం కాదు, అది చాలా ఆర్డినరీ సమస్య. కానీ ప్రోస్టేట్ క్యాన్సర్ అనేది కొంచెం సీరియస్ సమస్య. ఇలా అసలు ఇది జరిగితే ఏం జరుగుతుంది అంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ బీపీహెచ్ ఈ గ్లాండ్ పెద్దదైతే ఏమవుతుందంటే, చెప్పాను కదండి, లోపల వెళ్ళే మూత్రనాళాన్ని గట్టిగా నొక్కేస్తుంది. మూత్ర లోపల వెళ్ళే మూత్రనాళాన్ని గట్టిగా నొక్కేస్తుంది. నొక్కేయడం వలన యూరిన్ చుక్కలు చుక్కలుగా అవడం, లేకపోతే యూరిన్ స్ట్రీమ్ తగ్గిపోవడం, సన్నగా వెళ్ళడం, లేకపోతే ఎక్కువ సార్లు యూరిన్కి వెళ్ళాల్సిన అవసరం రావడం, ఒక్కొక్కసారి యూరిన్ ఆగిపోవడం, యూరిన్ ఒక్కొక్కసారి స్టాప్ అయిపోవడం, అర్జెంటుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం, ఇవన్నీ రావచ్చు. దీనికి ట్రీట్మెంట్ ఏమిటి ట్రీట్మెంట్ ఏమిటి అంటే ముందు అల్ట్రాసౌండ్ అబ్డమెన్ చేస్తారండి. మామూలుగా వచ్చిన అల్ట్రాసౌండ్ అబ్డమెన్ ఎప్పుడైతే ఈ సిమ్టమ్స్ వచ్చాయో అల్ట్రాసౌండ్ అబ్డమెన్ అనేది ఒకటి చేస్తారండి. సింపుల్గా చిన్న స్కానింగ్ అంటారు కదా, దాంట్లో గ్రేడ్ వన్ గ్రేడ్ టూ, ఈ బీపీహెచ్ అనేది grade one grade two grade three అనేది తెలిసిపోతుంది. సో యూరాలజిస్టులు జనరల్గా ఇది యూరాలజిస్ట్ కిందకి వెళ్తుంది. సో స్కానింగ్ చేయించుకున్న తర్వాత మీరు ఇంకొక టెస్ట్ చేయించుకోవాలండి. అంటే ఈ ఈ స్కానింగ్ వల్ల మీకు ఎంత గ్లాండ్ ఎంత పెరిగింది అనేది తెలుస్తుంది. తర్వాత ఈ పిఎస్ఏ అని ఒక టెస్ట్ ఉంది, ప్రాస్టేట్ స్పెసిఫిక్ యాంటిజెన్, పిఎస్ఏ అని ఒక టెస్ట్ ఉంది, ప్రాస్టేట్ స్పెసిఫిక్ యాంటిజెన్ అంటాం దీన్ని. ఇది కనుక నాలుగు వరకు ఉంటే పర్వాలేదు, నాలుగు దాటినా కొద్దిగా రైజ్ అయితే పర్వాలేదు. ఎందుకంటే ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్ వల్ల కానీ, ప్రాస్టేట్ సైజు కొంచెం పెరగడం వల్ల కానీ కొద్దిగా రైజ్ అవుతుంది. అంటే నాలుగు నుంచి నలభై వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. కానీ విపరీతంగా పెరిగింది విపరీతంగా పెరిగింది అంటే ప్రాస్టాటిక్ క్యాన్సర్ ఏమైనా అనుమానం రావాలి మనకి. విపరీతంగా పిఎస్ఏ లెవెల్ పిఎస్ఏ లెవెల్ కనుక విపరీతంగా పెరిగితే మనకి ప్రాస్టాటిక్ క్యాన్సర్ ఏమైనా వస్తుందా అనే అనుమానం మనకి రావాలి. చాలా ఇంపార్టెంట్. అంటే నాలుగు కాస్త ఏ ఎనభైయో ఏ తొంభయో ఏ వందో ఉందనుకోండి, మనకి ప్రాస్టాటిక్ క్యాన్సర్ అనే అనుమానం రావాలి. వెంటనే యూరాలజిస్ట్ని కన్సల్ట్ చేయాలి. సరే సరే ఈ ప్రోస్టాటిక్ క్యాన్సర్కి ట్రీట్మెంట్ వేరే పద్ధతిలో ఉంటాయి. మిగతా క్యాన్సర్లు ఎలా ట్రీట్మెంట్ చేస్తారో దానికి అదే ట్రీట్మెంట్. ఇకపోతే ఈ బీపీహెచ్ మామూలుగా ఇది క్యాన్సర్ కాదు, ఇది క్యాన్సర్ కాదు, ఉత్తిగా వాచింది అంతే. దీనికి ట్రీట్మెంట్ ఏంటి అంటే యూరాలజిస్ట్ని అర్జెంటుగా కన్సల్ట్ చేయాలి. దీనికి రెండు రకాల ట్రీట్మెంట్ ఉన్నాయి. ముందు మెడిసిన్ ట్రీట్మెంట్ చూద్దామండి, మెడికల్ ట్రీట్మెంట్ చూద్దాం. ఫ్లోమాక్స్ అనే ట్యాబ్లెట్ ఒకటి ఉంది, దాని పేరు టాములోసిన్. పాయింట్ ఫోర్ మిల్లీగ్రామ్స్ నుంచి point eight milligrams daily dose. Okay, ఫ్లోమాక్స్ అనే ట్యాబ్లెట్, దాని పేరు టాములోసిన్, పాయింట్ ఫోర్ నుంచి పాయింట్ ఎయిట్ మిలీగ్రామ్స్ వరకు దాని డోస్ ఉంటుంది. ఇది యూరిన్ ఫ్రీ ధారగా పడడానికి హెల్ప్ చేస్తుంది, యూరిన్ ఫ్రీగా అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. అంటే ఈ ఈ బ్లాడర్ని రిలాక్స్ చేస్తుంది, ఈ ఈ ఈ ట్యూబ్ని రిలాక్స్ చేస్తుంది, యూరిన్ ట్యూబ్ని రిలాక్స్ చేస్తుంది. దానివల్ల కొంచెం ధార పెరుగుతుంది, టెంపరీగా సిమ్టమ్స్ తగ్గుతాయి. అలాగే ఫినాస్టరైడ్ కానీ డ్యూటాస్టరైడ్ కానీ ఫినాస్టరైడ్ కానీ డ్యూటాస్టరైడ్ కానీ ఫినాస్టరైడ్ అయితే ఫైవ్ మిలీగ్రామ్స్, డ్యూటాస్టరైడ్ ఆ కన్సర్న్ డోసేజ్ ఫిక్స్ చేస్తారు, యూరాలజిస్ట్ ఫిక్స్ చేస్తారు. ఈ ఫ్లోమాక్స్, డ్యూటాస్టరైడ్ ఈ రెండు కలిపిన ట్యాబ్లెట్స్ దొరుకుతున్నాయండి మార్కెట్లో. ఈ ఈ ఫ్లోమాక్స్ అంటే టాములోసిన్, డ్యూటాస్టరైడ్ రెండు కలిపిన ట్యాబ్లెట్లు మార్కెట్లో దొరుకుతాయి. ఈ డ్యూటాస్టరైడ్ ఏం చేస్తుందంటే, ఫినాస్టరైడ్ కానీ డ్యూటాస్టరైడ్ కానీ ఏం చేస్తుందంటే ఈ ప్రాస్టేట్ సైజుని తగ్గిస్తుంది, ఈ ప్రాస్టేట్ సైజుని టెంపరీగా తగ్గిస్తుంది. ఇవన్నీ టెంపరీ మెడిసిన్స్, ఇవన్నీ టెంపరీ మెడిసిన్స్. పర్మనెంట్ ట్రీట్మెంట్ ఏంటి అంటే T U R P, T U R P trans urethral resection of prostate. ఎక్కడ కోతలు ఉండవు, మూత్రనాళం ద్వారానే వెళ్ళి అది కొబ్బరి కూర కోరినట్టు కోరేస్తారు. అంటే ఈ ప్రాస్టేట్ని కోరేస్తారు ఇలా ఇలా మొత్తం. మనం చిన్నప్పుడు కొబ్బరి కోరే వాళ్ళని చూసారా, అలా కోరేసి బయటికి తీసుకొచ్చేస్తారు. దాన్ని టీయూఆర్పి అంటాం, trans urethral resection of prostate. అదే ఇంకొక టైపు ఈ మధ్య కొత్తగా వచ్చింది, ప్రాస్టేటిక్ ఆర్టరీ ఎంబొలైజేషన్. అంటే ప్రాస్టేట్కి వెళ్ళే ఆర్టరీ ఉంటుంది చూసారా, రక్త సరఫరా, దాన్ని ఆపేస్తారు. దాని ద్వారా కూడా ప్రాస్టేట్ సైజు తగ్గిపోతుంది. అది కొత్తగా వచ్చింది, కానీ మేము అంతగా ఏమీ చేయడం లేదు, ఎక్కువగా టీయూఆర్పిఏ చేస్తూ ఉంటాం. చాలా చిన్న ప్రొసీజరు, ఒక నలభై ఐదు నిమిషాలు గంటలో మొత్తం అయిపోతుంది. మూడో రోజు పేషెంట్ని పంపించేస్తూ ఉంటాం. అంత సింపుల్, ఎక్కడ కోతలు ఉండవండి, అంత simple surgery. So this is the thing. ఇకపోతే విపరీతంగా పిఎస్ఏ లెవెల్ కనుక పెరిగింది అంటే ప్రాస్టాటిక్ క్యాన్సర్ కూడా అయి ఉండొచ్చు, ప్రోస్టేట్ క్యాన్సర్ అయి ఉండొచ్చు. అలాంటప్పుడు మాత్రం యూరాలజిస్ట్ సలహాతో.